కాబట్టి లాభం వచ్చినా నష్టం వచ్చినా నేనే అనుభవిస్తాను, మీకెందుకంట? లాభం వచ్చినా నాదే, నష్టం వచ్చినా నాదే. ఇప్పుడు ఏంటంట, నా మినిస్ట్రీ అండి అదే, లేకపోతే నా సంఘం అండి, నా ఫ్యామిలీ అండి. కాబట్టి ఎవరు చెప్పిన మాట వినాల్సిన అవసరం నాకు లేదు, నాకు తెలుసు. నా మనస్సాక్షి చెప్పినట్టు నేను వెళ్ళిపోతా. లేక ఏది లాభమో అది చేస్తాను, ఏది నష్టమో దాన్ని వదిలేస్తా, నాకు తెలుసు. కాబట్టి నా విచక్షణ జ్ఞానాన్ని బట్టి నేను పోతాననే వాళ్ళది ఒక బ్యాచ్. దీన్ని ఏమంటారంటే సొంత చిత్తం లేక సొంత నడక, ఆ స్వచిత్తం. ఇంక వీళ్ళు ఎవడు ఎవడు చెప్పిన ఏండో, దేవుడు కాదు కదా, ఇంకెవడు చెప్పినా వినరు. వీళ్ళకేం దేవుడితో పనేమి లేదు, లేక సేవకులతో పని లేదు, నాయకులతో పని లేదు, తల్లిదండ్రులతో పని లేదు, పెద్దలతో పని లేదు. మూర్ఖపు జాతి అన్నమాట ఇది. అందుకని సామెతల గ్రంథంలో ఉంది, కన్నులు నెత్తికొచ్చిన వారి తరము కలదంటాడు. ఎక్కడ అదే సామెతల్లో ముప్పై ఒకటిలో, కన్నులు నెత్తికొచ్చిన వారి తరము కలదు. కన్నులు నెత్తి మీద ఉంటాయి, చూసారా? కన్నులు ఎక్కడ ఉంటాయి కదా, ఎక్కడ ఉంటాయి. కన్నులు నెత్తికొచ్చిన వారి తరం కలదు అంటే ఇంకోవాడు ఎవరు చెప్పిన విండక అంతే. నువ్వేమన్నా చెప్పు, బైబిల్ బైబిల్ చెప్పాను కదా, ఎట్టాడు బైబిల్ చాలా చూశాను అంటాడు. సేవకులు చెప్పారు, ఎట్టాడు సేవకులు చాలా మంది చూసాను నా లైఫ్లో అంటాడు. వింటన్నా వాడికి అంతే. నాకు అంత తెలుసు అండి, నేను ఎట్లా చేసుకోవాలో నాకు తెలుసు, నా ఫ్యామిలీని ఎట్లా నడిపించుకోవాలో నాకు తెలుసు, నా సంఘాన్ని ఎట్లా నడిపించుకోవాలో నాకు తెలుసు, ఎలా పరిచయం చేయాలో నాకు తెలుసు, ఎలా ప్రసంగం చేయాలో నాకు తెలుసు. కాబట్టి కష్టం వచ్చి నష్టం వచ్చి నా బాధలు నేను పడతాను, నా సేవ నేను చేసుకుంటాను అనేటువంటి బ్యాచ్ అన్నమాట. వీళ్ళేంటంటే స్వచిత్తం, సొంత నడక. వాళ్ళు కొన్నిసార్లు మంచి పనులు చేస్తారు, కొన్నిసార్లు చెడ్డ పనులు కూడా చేస్తారు. అంటే వాళ్ళ ఇష్టం, ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళకే తెలియదు, దానికి ఏం చేస్తాం. కొన్నిసార్లు వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు, చెప్పలేం. అందుకనే ఇలాంటి వాళ్ళని సామెతల గ్రంథాలు ఏమంటాడంటే మూర్ఖులు అన్నాడు. మూర్ఖుని యొక్క మూఢత రోట్లేసి దంచినా పోదన్నాడు. అంటే ఈ సొంత చిత్తాన్ని జరిగించేవాడిని ఇంకెవరికేం చెప్పలేం మనం. వాళ్ళ గురించి బైబిల్లో చెప్పాడు, కన్నులు నెత్తికొచ్చిన వారు తరమన్నాడు. అంటే వాళ్ళ కన్నులు పైన ఉంటాయి, ఇంకెవరిని పట్టించుకోరు. అలాగే మూర్ఖుని యొక్క ఈ మూఢత అనేది రోట్లో పెట్టి దంచినా కూడా అది పోదన్నాడు. అంటే అంత మూర్ఖత్వం ఉంటారన్నమాట. నాకు తెలుసు, నా ఇష్టం, నేను ఎలా నడిపించుకుంటానో, ఎలా చేసుకుంటానో నా ఇష్టం అని చాలామంది మరి దాన్ని అజ్ఞానం అనాలా, అమాయకత్వం అనాలా, పొగరనాలా, లేకపోతే మరి ఎట్టనా తెలియదు ఏ పదం ఉపయోగించాలో. అంటే కొంతమంది అలా స్వచిత్తాన్ని బట్టి నడుస్తారు, సొంత నడక. అందుకని వాళ్ళ గురించి మళ్ళీ సామెతల గ్రంథాలు ఏం చెప్పాడంటే, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనిపించును, తుదకు అది మరణమునకు దారితీయును అన్నాడు. సో చూసారా, సామెతల్లో ఇలాంటి వాళ్ళ కోసం చాలా రెఫరెన్స్లు జ్ఞాని అయిన సొలొమోను ప్రయోగించాడు. ఏంటంటే ఇది సొంత మార్గం, ఇది సొంత మార్గం, ఇది స్వసి స్వసిత్తం. లేకపోతే ఇదేంటంటే సొంత నడక. ఆయనకి ఎటు నడపాలనిపిస్తే అటు నడుస్తాడు. కొంత దూరం ఈ రోడ్డును పోతాడు, ఈ రోడ్డు బాగలేదనుకుంటే పక్క రోడ్డు తీసుకుంటాడు, ఇది కూడా బాగలేదంటే మళ్ళీ వెనక్కి వస్తాడు, లేకపోతే ఇంకా ఆ రోడ్డు తీసుకుంటాడు, ఆయన ఇష్టం. అది అలిసిపోయిన దాకా నడుస్తుంటాడు. నడవని చివరికి గమ్యానికి చేరతాడో చేరడో కూడా తెలీదు ఏమో. కాబట్టి దేవుని యొక్క సేవలో అలా ఉండకూడదు. దేవుని యొక్క సేవలో ఈ సొంత నడక అనేది పనిచేయదు, స్వచిత్తం అనేది పనిచేయదు. దానివల్ల చాలా టైం వేస్ట్, దానివల్ల కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకుంటాం, తర్వాత కొన్ని దుష్ఫలితాలు వస్తాయి. మనకంటే చిన్న చిన్న సేవకులను డెవలప్ అవుతారు, మనం వెనకబడిపోతాం. చిన్న చిన్న సేవకులు డెవలప్ అవుతారు, మనం వెనకబడిపోతాం. మనకంటే వెనక సేవ ప్రారంభించిన మనల్ని దాడిపోతుంటారు, మనమే అక్కడే ఉంటాం, నత్త నడక అయిద్ది. కారణం ఏంటంటే మరి దారి తెలియట్లా, ఆ రోడ్డును పోతున్నాం, కొంచెం దూరం వెళ్ళగానే కొంచెం కన్ఫ్యూజ్ అయింది, మళ్ళీ ఇంకొక రోడ్డు వెళ్తాం, మళ్ళీ ఇది కన్ఫ్యూజ్ అయింది, మళ్ళీ ఇంకో రోడ్డు వెళ్తాం, చివరికి అసలు రోడ్డు కూడా మర్చిపోతాం. ఏం చేస్తాం అర్థం కాదు, కన్ఫ్యూజ్ అయింది, అక్కడక్కడే తిరుగుతుంటాం. కనుక ప్రియులారా, కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటున్నప్పుడు ఈ సొంత నడకని చూసుకోవాలి. నిజంగా నా మినిస్ట్రీలో లేకపోతే నా సేవా జీవితంలో నా నడక ఎలా ఉంది, ఇదంతా నా సొంత నడకలాగుందా, మరి నా స్వచిత్తంలో.